ఇది ఆపిన మళ్ళీ ఇది తీసినప్పుడు మళ్ళీ స్టార్ట్ చేస్తాను. అది ఎందుకు
మీరు సీనన్న కూడా
వీడియో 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 షాప్లో ఉంది కానీ వీడియో తీయాలి. అక్షర మన మీద
దగ్గర సత్తన్న దగ్గరకు
జోహార్ డాక్టర్ మండల స్వామన్న, జోహార్ డాక్టర్ మండల స్వామన్న. వర్ధిల్లాలి మండల స్వామన్న సాహిత్యం, వర్ధిల్లాలి మండల స్వామన్న అక్షరాలు. జోహార్ డాక్టర్ మండల స్వామన్న.
నేను తీయలే ఇంతసేపు వీడియో తీసిన
వీడియో తీసి
నా సైడ్ సైడ్
దూరం నిలబడు వీడియో తీసి
నెక్స్ట్ పుస్తకావిష్కరణ కార్యక్రమం. డాక్టర్ నాళేశ్వరం గారు పుస్తకావిష్కరణ కార్యక్రమం పుస్తకాన్ని ఆవిష్కరిస్తారు.
చేసి ఫోటోలు తీయాలంటే జర క్వాలిటీ కావాలి కొంచెం. ఓకే, కరెక్ట్. కొంచెం మిత్రులారా, ప్రెస్ కావాలి, ఫోటోలు మంచిగా తీయండి ప్లీజ్. సీనా నువ్వు పైకి పోకపోయినావు, నువ్వు పైకి నిలబడు. ఏమో సార్ ఒక నిలబడు, ఏం కాదు, ఏం కాదు.
నువ్వు కూడా
ఓకే ఓకే ఓకే.
ఇందులో ఒక చిన్న పార్ట్ ఏంటంటే, తొలి ప్రతి అందివ్వాలి, స్వీకర్తగా Mandala Prashanthi గారు స్వీకరించాలి తొలి ప్రతిని. చేరేస్తే ఇది ఇస్తే బాగుంటుంది, చేరేస్తే బాగుంటుంది. అవును.
ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది.
అవును.
ఇక్కడ ఉంది.
Sir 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 sir.
కొంచెం ఏసీ అంటే ఏసీ ఏసీ
నీ జేబులో ఉందన్న.
ఇక్కడ టైం మేనేజ్మెంట్లో నాకైతే 10 తీసుకున్నా కానీ 5 నిమిషాల్లో ముగిస్తాను. Naleshwaram Shankaram గారికి 20 ఇచ్చినా ఇంకా 5 నిమిషాలు మాకు ఇస్తే బాగా. సార్కు 20 నిమిషాలు, నరసింహారెడ్డి సార్కు, బాలాచారి సార్కు ఒక 15 నిమిషాలు, అంతేనా సార్? ఓకే సరే. Pasunuri Ravinder గారికి 20 నిమిషాలు ఇచ్చిన, ఓకే సార్. రూప్ కుమార్ గారికి 10 నిమిషాలు ఇచ్చిన సార్, ఓకే. కౌండిన్య సార్కు అంటే నల్గొండ కాబట్టి ఒక 15 నిమిషాలు ఇచ్చిన.
అదే అది నాకు తగ్గించుకోండి ఇవ్వండి. నేను ఆ 6 అనుకున్నా, నేను 6 అనుకున్నా. సరే సరే, ఓకే సార్. యబుష్ గారు కూడా 10 నిమిషాలే. ఓకే సార్, సరే. మండల స్వామి గారికి పర్టికులర్గా నాకు ఏంది అనుబంధం ఉన్నదంటే, ఆయన మొదటి అపాయింట్మెంట్ తెలుగు పండితుడిగా ఉరుమడ్ల, జడ్పిహెచ్ఎస్ ఉరుమడ్ల, అది గుత్తా సుఖేందర్ రెడ్డి గారి ఊరు. నేను అక్కడే చేస్తున్నా. అప్పుడు ప్రమోషన్ వచ్చింది. తానుకు అక్టోబర్లో 2009లో తాను అపాయింట్ అయ్యిండు, అక్కడికి వచ్చిండు. మేము అక్కడక్కడ కలుసుకున్నాం. అక్కడ ఆ ఊళ్ళోనికి నివాసం ఉండేందుకు వచ్చారు. అప్పుడు అక్షర బహుశా 6 నెలల ఇంకా తక్కువ ఉండొచ్చు బహుశా. వాళ్ళ ఇంటికి పోయినాం, అప్పుడప్పుడే పరిచయం వారితో. అక్కడి నుంచి మా ప్రయాణం స్టార్ట్ అయింది 2009 నుంచి. పాపం కొద్ది రోజులే రేషనైజేషన్ వచ్చింది, మళ్ళీ నాగినేనిపల్లికి వచ్చిండు అక్కడి నుంచి. అప్పటి నుంచి మొన్నటి వరకు అక్కడే నాగినేనిపల్లిలే చేసిండు. సో అయితే తను అక్కడ ఉన్న కాలంలో నేను గమనించింది, సాహిత్యంలో సరే దాంట్లో చదవచ్చు, ఇంత పరిపక్వత లేదు నిజానికి చెప్పాలంటే. ఎప్పుడైతే హైకవైకు మరి సార్కు ఏ నిమిషంలో ఎప్పుడు పరిచయం ఏంటో నాకు తెలియదు పర్టికులర్గా, నాకు అప్పుడు సార్ పరిచయం లేదు వాస్తవానికి. 13 14 అనుకుంటున్నాను నేను. అక్కడి నుంచి తన సాహిత్య పరిణతి నైపుణ్యత హైకవై నుంచి అద్భుతంగా తయారైండు. బహుశా వీళ్ళంతా తయారు చేసి ఉంటారు వీరు. అక్కడ మేము బాగా చర్చించేది అప్పటికే ఉరుమట్లో ఉన్నప్పుడు మేము బాగా సాహిత్యం గురించి బాగా, నాకు కొంత కొంత నేను మాత్రం అంత రాస్తున్నా కానీ సార్ కవిత్వంలో కొంత శిల్పం ఉండాలి సార్, డైరెక్ట్ ఇట్లా చెప్పకూడదు సార్ అని చర్చించుకునేవాళ్ళం. ఆ తర్వాత 19, 2020, 21 వచ్చేసరికి ఎక్కడి కవిత్వం రాస్తుండు, ఎక్కడి కథలు రాస్తుండు, సాహిత్య విమర్శ అద్భుతమైనటువంటిది, చాలా బాగా రాసిండు. ఇక మళ్ళీ అన్నీ మాట్లాడలేం కానీ ముఖ్య ముఖ్య అంశాలని చెప్పుకుంటూ వెళ్ళాలి జస్ట్.
జూన్ నుంచి కాస్త హెల్త్ పరంగా ఇబ్బంది పడి జూలై అనుకుంటా, జూన్ జూలైలో నుంచి స్టార్ట్ అయింది. కానీ ఇది అని తెలియదు తనకు. స్టోన్స్ ఏదో అనుకుంటున్నాడు. మాకు ఫోన్ చేసేది స్టోన్స్ ఫామ్ అయిన ఏదో అని. చివరిలో 4th స్టేజ్లో బయటపడ్డది. సెప్టెంబర్ 12కో 13కో ఉప్పల బయటపడ్డాడని అయితే మాకైతే కాన్ఫిడెన్స్ వచ్చింది అప్పుడు. కానీ ఆ తర్వాత ఒక నెల రోజుల తర్వాతనే, నెల 1.5 మంత్లోనే జరిగిపోయింది. అయితే అంతకంటే ముందు తను చనిపోతా అనే కంటే ముందు వారం ఫోన్ చేసి, అన్న అన్న ఫలానా వ్యాసాల పుస్తకం, కవిత్వ పుస్తకం, కథల పుస్తకం ఎవరెవరికి అంకితం ఇవ్వాలి అనేది ఒక వీలునామాలాగా చెప్పిండు. నిన్న ఫోన్ చేస్తే కూడా మేడం ఎవరెవరికి అంకితం ఇవ్వాలో రాసి పెట్టిండట అందులో. అవునా మేడం? నిన్న మాట్లాడుకుంటే మేడం చెప్పింది. సో తను అనుకున్నట్టుగా మేము ఈ పుస్తకాన్ని నల్లగొండ కథా పాఠశాల ఎట్లా ఉందో అట్లాగే ఇచ్చాం, నల్లగొండ కథా పాఠశాల. మళ్ళీ ఈ నల్లగొండ కథా పాఠశాల అంటే ఒక్క నిమిషంలో మళ్ళీ ఒకసారి కొద్దిగా చెప్పాలి. మేము కేవలం 2020లో సార్ మా సాగర్ల గారు మేము అనుకొని మరి ఎవరెవరు ఈ కథలు రాస్తారు అనుకుంటే మేము కొంత వెతుక్కున్నాం. వెతుక్కున్న తర్వాత ఒక 10 మంది, ఉప్పల పద్మ గారు, యబూషి గారు, గ్రూప్ వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేసుకున్నాం మేము. అట్లాగే యబూషి గారు, బండారు శంకర్ గారు వచ్చిర్రు. ఇంకా కొంతమంది
నమస్తే సార్.
ఆ కథలు అక్కడి నుంచి నల్లగొండ కథా పాఠశాల నుంచి మేము 15 రోజులకు ఒకసారి ఒక కథ రాసుకొని మేము అందరి జూమ్ మీటింగ్ పెట్టుకునేవాళ్ళం.
సార్, నేను గంట తర్వాత చేయమంటారా? సార్.
అదంతా కరోనా పీరియడ్, అదంతా 2020-21. ఆ జూమ్ మీటింగ్లో కూడా చాలా నిర్మోహమాటంగా రాశారని అంత నిర్మోహమాటంగా ఉండేది. వారు మా అదృష్టం కొద్దీ వాళ్ళు ఇక్కడే ఉన్నారు, అంటే ఇండియాలో, అందుకే పిలుచుకున్నారు.
నల్లగొండ కథా పాఠశాల నుంచి వచ్చినటువంటి ఈ కథలే ఒట్టి చాపలు. ఇందులో అప్పుడు ఈ ఒట్టి చాపలు కథ చదివిన పాత్ర వస్తుంది, జుంపాలయ్య. అయితే నిన్న మొన్న చదివిన, మళ్ళీ చదివిన, అంతకంటే ముందు అరే సారు జుంపాలయ్య ఆ పాత్ర చదువుతుంటే మళ్ళీ చదువుతుంటే ఓహో ఈ ఒట్టి చేపలేనా ఇందులోనే పెట్టింది ఈ కథ అని అప్పుడు అనుకున్నా. కథలు కూడా ఎంత బాగా రాసింది. ఇల్లు దొరికింది అనే కథను రాసిండు. అది క్యాస్ట్ సిస్టంలో. అంతెందుకు, నాకు ఉద్యోగం వచ్చిన కొత్తలో 1989-90లో సేమ్ ఇదే ఎదురైంది. ఇల్లు ఇందులో అదే ఉంది, ఇల్లు దొరికింది. ఎంత అవస్థ ఉంటుందంటే, ఎన్ని అవమానాలు ఉంటాయంటే, మాకు ఒక సంతృప్తి ఏంటంటే కొంత కష్టపడ్డప్పటికీ Sagarla Sattaiah గారు, నేను, ఉప్పల పద్మ గారు, ఈ నలుగురం బాగా ఏం కాన్ఫరెన్స్ తెరిపిలేని వాన అది వచ్చినప్పుడు కానీ ఏమి దీనికి అన్ని ముఖ చిత్రం కాంచి ప్రతిదీ 2-3 రోజులసారి ఒకసారి ఫోన్ చేసేది. అంత ఆత్మీయంగా ఉండేవాళ్ళు. సో మండల స్వామి గారికి నా సో ఇప్పుడు
అయిపోయా?
అన్నీ తీసుకో. నేను ఇంతకుముందు చెప్పినట్టుగా అవుట్ ఆల్ అది కాదు, అది చెప్పాలి, అట్లా చెప్తాను. అవుట్ ఆఫ్ కవరేజ్ హైదరాబాద్ వచ్చినటువంటి పుస్తకాలన్నీ మాకు చేరవేసేవాడు. ఇప్పుడు మాకు ఆ లోటు ఉంది.
సభాధ్యక్షులు పెరుమల్ల ఆనంద్ గారు, ఆనంద్ సార్, గురుతుల్యులు డాక్టర్ Naleshwaram Shankaram సారు, విశిష్ట అతిథులుగా ఉన్న ఇష్టమైన అట్లాగే ఆత్మీయ అతిథులు తెలంగాణ ఉద్యమంలో దొరికిన మాకు రూప్ కుమార్ సార్, మిత్రులు రాపోలు సీతారామరాజు గారు, మరొక పెద్దలు అన్న ఏబూషి నరసింహ గారు, సభలో ఉన్న మిత్రులు చాలామంది పెద్దలు ఉన్నారు, గుడిపాటి సారు, మా హరగోపాలన్న, పెద్దలందరికీ కూడా శుభ సాయంత్రం. ఆనంద్ ఉద్వేగాన్ని దాచుకొని సభని నడిపిస్తూ ఉన్నారు. ఎందుకంటే స్వామన్న లేడు, ఆయన లేకుండా ఆయన పుస్తకాన్ని మనం నాకు ఒక భయం ఉండే, నేను ఏడ్చేస్తానేమో అని. ఎందుకు అంటే స్వామన్నతో ప్రేమతో అల్లుకుపోయేవాడు, ఎక్కడ కనబడ్డా సరే చాలా ప్రేమగా. అది నన్ను చాలా తక్కువ మంది ఉంటారు సాహిత్యకారుల్లో కూడా చాలా పోయేటటువంటి తనం నేను ఆయన దగ్గర చూసిన, మనందరం కూడా చూసినాం బహుశా. నాగా అందరితోటి తలలో నాలికలాగా కలిసి మెలిసి తిరిగిండు. రిటర్న్లో వచ్చేటప్పుడు చాలా ప్రేమగా ఆత్మీయంగా మిమిక్రీ చేసి చాలా ఓపెన్గా ఉండేది. అట్లాంటి మనిషి సడన్గా మాయమైపోతే లేరు అని చెప్పేసి అంటే నేను నమ్మలేకపోయినా. ఎందుకంటే ఆయనకి ఇంకా ఒక 20-30 ఏళ్ళు బతకాల్సి అని చాలా బాధ కలిగింది. అయితే ఈ పుస్తకము అంటే నేను ఆయనకు ఒకటే మాట చెప్పిన, స్వామన్నను తిరిగి మీరు బతికిస్తున్నారన్నా అందుకు మీకు దండాలు అని చెప్పిన. ఏదో మొహమాటానికి దండేసి దండం పెట్టుకొని పోయే బ్యాచ్ చెయ్యాలా, బతుకున్నప్పుడు సస్తే బాగుండు అనుకు చాలా బయటికి ప్రేమ నటించి సావంగానే వ్యాసాలు రాసిన వాళ్ళని చూసిన, మళ్ళా బతుకుండగానే వాడు ఎప్పుడు చస్తాడా అని చూసిన వాళ్ళు. ఈ సమాజంలో మనం ఉన్న సమయం ఇది. ఇలాంటి సమయంలో ఒక మిత్రులుగా కష్టం ఉన్నది ఇవాళ. మా గుడిపాటి సార్ చాలా పుస్తకాలు వేస్తున్నాడు, చాలా మందిని ఎంకరేజ్ చేస్తున్నారు, ప్రోత్సహిస్తున్నారు. అరే మన మిత్రుడు వెళ్ళిపోయిండు కదా, ఆయన సాహిత్యాన్ని మనం ఎందుకు తేవద్దు అనేటటువంటి నేను సాగర్ల సత్తన్నకు అన్నా మీరు ఆయన బతికిస్తున్నారని మెసేజ్ పెడితే నాకు రిప్లై ఇచ్చిండు. ఇది ఒక్కటే కాదు, ఎంత గొప్ప ప్రేమ గల మనుషులండి, ఇంత గొప్ప ప్రేమ కలిగిన వాళ్ళు దొరకడం నిజంగా స్వామన్న అదృష్టం అని. ప్రేమించిన వాళ్ళు కాబట్టే వీళ్ళు అంత శక్తి మేరకు ఈ పుస్తకాన్ని తీసుకొచ్చేటటువంటి పని చేస్తున్నారు అని చెప్పి నాకు అనిపించింది. పెయిన్ఫుల్ లైఫ్ నుండి వచ్చిండు.
దళితుడిగా చాలా కుల అవమానాలు. ఇంత నేను ఆయన సావుకి ఆ గుర్రం గూడకి వచ్చినప్పుడు ఆడ మా సాగర్ల సత్తన్న వీళ్ళందరూ బట్టలు కుడుతూ ఆయన చదువుకున్నాడు, తమ్ముళ్ళని చెల్లెళ్ళని చదివించిండు. అట్లా చదువు విలువని గుర్తించి ఆయన దళితులు చేయలేని పని అది. వాళ్ళు వేరే పనులు ఏమైనా చేయొచ్చు, కానీ ఒక దర్జీ కులానికి అప్పుడు దసరా వచ్చినా సంక్రాంతి వచ్చినా చాలా బర్డెన్ ఉంటుంది. అట్లాంటి పని చేసుకుంటూ చదువుకున్నాడు. ప్రాంతాల్లో వెనుకబడ్డ కులాల్లో మనందరి జీవితాలు ఇట్లాగే ఉంటాయి, చాలా పెయిన్ఫుల్ లైఫ్ ఉన్నా. అయితే నా తర్వాత వక్తలు కూడా వారికి ఉన్నటువంటి అనుబంధాన్ని ఆయన మా నాళేశ్వరం సార్ కానీ చాలా ప్రేమతో రాసిండ్రు. వాళ్ళు ఒక రకంగా చెప్పాలంటే నల్గొండ జిల్లా ఎట్లా తన మార్గాన్ని తానే వేసుకున్నాడు, ఒక దళిత కథకునిగా తానటువంటి నేటివిటీ మన ఊళ్ళల్లో బాగా వాడుకలో ఉన్నటువంటి పదం తప్ప చేపలు అనదు తెలంగాణ మాండలికంలో. అందులో ఆ కథ చదివిన తర్వాత ఇది కరెక్ట్ బొమ్మనే వేసిర్రు అని చెప్పేసి నాకు అనిపించింది. గొప్పగా దీన్ని వేసిండు. అయితే నల్లగొండ జిల్లాకి తెలంగాణ నవలా సాహిత్యం కానీ ఆ తర్వాత కాలంలో వచ్చినటువంటి కథల్ని కానీ మనం చూసుకున్నప్పుడు ఆ రోజుల్లో ఉన్నటువంటి భూస్వామ్య వ్యవస్థ ఏదైతే ఉందో ఆ వ్యవస్థ తాలూకు ప్రతిఫలన బోయ జంగయ్య, ముక్తవరం పార్థసారథి, బోధనం నర్సిరి అన్నారు, స్కైబాబా, దొడ్డి రామ్మూర్తి, భూతం ముత్యాలు, వేములెల్లయ్య, ఎలికట్టె శంకరు, అజ్మతుల్లా, చందు తులసి, గుండెపంగు వరకుమార్ దాకా. అక్కడి కోణంలో ఇంకా నేను ఎవరిదన్నా పేరు మిస్ అయ్యి కూడా ఉండొచ్చు. అట్లా నాయకమైనటువంటి ముద్ర ఉన్నది. ఆ నేపథ్యంలో నుండి.